Hi, good evening, welcome back to chandukeerthana vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు మన వీడియో ఏంటి అంటే సాఫ్ట్ అండ్ స్మూత్ పకోడా ఎలా తయారు చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే ఈ పకోడా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ముందుగా నేనైతే ఆల్రెడీ ఆనియన్స్ అనేవి కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఆనియన్స్ని అయితే ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా ఆనియన్స్ అనేవి సపరేట్గా అయిపోతాయి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఆనియన్స్ కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేయడం ద్వారా ఆనియన్ అనేది టేస్ట్ ఉండదు. ఇలా దొడ్డుగా కట్ చేసుకుంటేనే ఆనియన్స్ అనేది టేస్ట్ మనకు బాగుంటుంది. అండ్ ఇప్పుడు దీనిలోకి మనమైతే కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర అనేది మనకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అలాగే టేస్ట్ అనేది బాగుంటుంది కదా. సో కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాక దీనిలోకి కొద్దిగా ఓమా, జీలకర్ర వేసుకుందాం. అలాగే మనకి మెయిన్ ఏంటి అంటే కొద్దిగా వంట సోడా అయితే వేసుకుందామండి. ఇలా వేసుకోవడం ద్వారా మనకి పకోడా అనేది కొద్దిగా స్మూత్గా ఉంటుంది. ఒకవేళ మీకు కనుక పకోడీ చాలా క్రిస్పీగా రావాలి అనుకునేవారు ఒక టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోండి. అలా యాడ్ చేసుకోవడం ద్వారా పకోడా అనేది చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మీకు రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోండి. ఇంతకీ మీలో ఎంతమందికి పకోడా అంటే ఇష్టం? లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్లో కుకింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. దీనిలో కొద్దిగా ధనియాల పొడి అయితే వేసుకోండి, మీకైతే ఆప్షనల్ అండి, నేనైతే వేసాను. అండ్ అవి అన్నీ వేసాక ఒకసారి ఇలా అయితే ప్రెస్ చేస్తూ కలుపుకోండి. నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం ద్వారా ఏంటి అంటే ఆనియన్స్కి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అనేటివి మంచిగా పడతాయి. అలా ఉండడం వల్ల టేస్ట్ అనేది, ఆనియన్ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి, ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. అలా ప్రెస్ చేస్తూ కలుపుకోవడం ద్వారా ఆనియన్స్లో ఉన్న వాటర్ వల్ల ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుంటుంది. ఇప్పుడు దీనిలోకి అయితే వన్ కప్ శనగపిండి తీసుకుంటున్నాను నేను. మీరైతే మీ క్వాంటిటీకి తగ్గట్టు మీకు ఎంతమంది ఉంటారో తెలుసు కదా, అలా వేసుకోండి. అండ్ ఇప్పుడు దీనిలోకి ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండా పిండిని అయితే కలుపుకోవడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఆనియన్స్ ఉన్నాయి కదా, దానిలో మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఒకవేళ మీకు వాటర్ అడ్జస్ట్ కావాలి అనుకుంటే మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఇది కొద్దిగా సరిపోలేదు అనిపించింది, అందుకని నేనైతే కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
మీకు అవసరమైనంత వరకు వాటర్ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేయమాకండి, ఎందుకంటే పిండి అనేది లూజ్ అవుతుంది, కన్సిస్టెన్సీ పోతుంది కాబట్టి. చూడండి, ఇలా కలుపుకొని ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో పిండి అయితే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పకోడా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంతలో పొయ్యి పైన అయితే కడాయి పెట్టి ఆయిల్ అయితే హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇప్పుడు దానిలోకి మనం మిక్స్ చేసి పెట్టిన పకోడా పిండి అయితే వేసుకోవాలి. ఇలా అయితే వేసుకోండి. ఈ పకోడా అనేది నాకైతే చాలా ఇష్టం అండి, మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మిర్చి బజ్జీ కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఏంటి అంటే పిల్లలు మిర్చి తినడానికి ఇష్టపడరు కదా, కారం ఉంటుంది కదా. సో వాళ్ళ కోసమని ఈ పకోడా అయితే ట్రై చేసాము. మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఈ పకోడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనమైతే సైడ్కి తీసుకుందాం. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, మన పకోడా అయితే రెడీ అయిపోయింది. ఎంత స్మూత్గా పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ అయితే బాగుంది అండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఒక like, share, subscribe. Thank you for watching.